మాచర్ల పట్టణ ప్రజలకు అలాగనే మీడియా మిత్రులకు ఈ యొక్క శుభ సందర్భంలో తెలియపరిచేది ఏంటంటే, మాచర్ల పట్టణానికి మరి టౌన్ ఎస్ఐగా ప్రమోట్ అయిన మరి రమణ గారికి, మరి అలాగనే టౌన్లోనే మరి వెంకట్రావు ఎస్ఐ గారికి ఈరోజు నూతనంగా వారు బాధ్యతలు చేపట్టారు కనుక మరి మేము వెళ్ళి దళిత సంఘాలు వారు అందరం కూడా వెళ్ళి వారిని పలకరించి ఆ యొక్క టౌన్లో జరుగుతున్న అనేక విషయాలు వారి ముందు చెప్పడం జరిగింది. అనేకులు కూడా మేము న్యాయం చేయటానికి ఈ సీట్లో ఉన్నాము. ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు మేము మీకు అందిస్తాము. ఎవరైనప్పటికీ కూడా తప్పు చేసిన వారిని మేము క్షమించము, మేము మీకు అండగా ఉంటాము, చేస్తాము ఏ పనైనా కానీ అనేసి మాట్లాడారు. అలాగనే మరి దుర్గిలో కూడా మరి కొంతకాలము మరి చేశారు ఎస్ఐ గారు. ఆయన యొక్క దుర్గిలో చేసిన సేవా కార్యక్రమాలు, ఆ ప్రజలకు అందించిన మరి సేవ అనుభూతులు, ఆ యొక్క దుర్గి ప్రాంతము, ఆ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా మరి ఆ ఎస్ఐ గారే కావాలనేసి చాలా మరి కోరారు. అలాగనే ఆ విషయంలో మరి కొంతకాలము మరి బయటికి వెళ్ళాడు దుర్గి నుంచి. మరి అదే ప్రజల మేరకు మరి వారి యొక్క సేవాభావాలు మాచర్లకు కూడా అందజేయాలని మరి కోరుకున్నారు. ఖచ్చితంగా దేవుని యొక్క ఏర్పాటు ఉంటే మీ మధ్యకు వస్తాను. మరి దేవుడి ఏర్పాటు ఎలా ఉంటుందో మరి మాకు తెలియదు. మా పెద్ద అధికారులను బట్టి మేము ఫాలో అవుతుంటాము. మా అధికారులు ఎక్కడికి వెళ్ళమంటే మేము అక్కడికి వెళ్ళేవారమే, కానీ అయితే ప్రజలకు పనిచేయడానికి మేము ఉన్నాము అనేసి తన మాతో మాట్లాడిన విషయాలండి. ఏదైనా ఏమైనప్పటికీ కూడా మాచర్ల పట్టణానికి మరొక మంచి రోజులు వచ్చాయి సార్ను బట్టి. మరి ఇద్దరు ఎస్ఐలు కూడా చాలా చక్కగా మరి బాధ్యతలు చేపట్టి మా యొక్క మరి సత్కారాన్ని స్వీకరించారు. మరి అందరిని బట్టి కూడా మా చాలా ఆనందంగా ఉంది. దళిత సంఘాలు ఈరోజు మరి మేమందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి అనేకులకి అనేక ప్రాంతాలకి మరి 31 వార్డులలో కూడా మరి ఏ సమస్య వచ్చినా కానీ మేము ఖచ్చితంగా తీసుకుంటాము, మేము న్యాయం చేస్తాము మీ కొరకు. మీరు ఎప్పుడు కూడా మేము ఆ సేవ చేయటానికి సేవా దృక్పథం కలిగి ఉన్నాం, మేము ఇబ్బంది ఏం లేదనేసి మాకు ఒక భరోసా ఇచ్చారు. అందును బట్టి మేము ఆయనకి వందనాలు, thanks చెప్పుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తాం. Thank you.